శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu నలభై తొమ్మిదవ సంచిక జులై పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని చిట్టి కథల పోటీ. అప్పట్లో చందమామ వారు చిట్టి కథల పోటీ ఒకటి పెట్టారు. అంటే నెలలో వచ్చిన చిట్టి కథల్లో మొదట రెండు బహుమతులు పొందిన చిట్టి కథలని ప్రచురించేవారనమాట. ప్రచురించడమే కాదండోయ్, వారికి బహుమతులు కూడా ఇచ్చారు. మొదట కథ విందాం, ఆ తర్వాత ఎవరు రాశారో వాళ్ళకి ఏం బహుమతి వచ్చిందో తెలుసుకుందాం. మొదటి కథ. పూర్వం ఒక ఉద్యోగి లంచాలు పట్టి బాగా ఆర్జించాడు. రాబడి హెచ్చు కాగానే వంట బ్రాహ్మణ్ణి పెట్టి రేపటి నుంచి భోజనంలోకి ఆరు రకాల పదార్థాలు తయారు చేస్తూ ఉండు అని చెప్పాడు. అలాగే చేస్తూ వచ్చాడు వంట బ్రాహ్మడు. కొద్ది రోజుల కల్లా లంచాల గొడవ అధికారులకు తెలిసి ఆయన్ను డిస్మిస్ చేశారు. ఉద్యోగం ఊడిపోగానే మళ్ళీ వంట బ్రాహ్మణ్ణి పిలిచి, కారణాంతరాల వల్ల నా ఉద్యోగం ఊడింది, కాబట్టి ఇక ముందు సాపాటులోకి ఆరు ఆదరువులు వద్దు, ఏదో రెండు పదార్థాలతోనే సరిపుచ్చుకుంటానులే అని చెప్పాడు ఆయన. అలాగే బాబు అన్నాడు వంట బ్రాహ్మడు. నెల తిరిగింది, సామాను నిండుకున్నాయన్నాడు వంట బ్రాహ్మడు. అప్పుడే అయిపోవడమేంటి అని యజమాని అతన్ని వెంటబెట్టుకుని వంటింట్లోకి వెళ్ళి చూశాడు. చక్క ఆరు పదార్థాలు కమ్మగా తయారై ఉన్నాయి. ఏమయ్యా, రెండు ఆదరులు చాలనని చెప్పలేనితో అని అడిగాడు. బ్రాహ్మడు తాపిగా, చెప్పారు బాబు, అందుకనే తమకు రెండు ఆదరులే వడ్డిస్తున్నా అని అన్నాడు. మరి ఇవన్నీ ఏంటి అని అడిగాడు ఉద్యోగి ఆశ్చర్యంతో. నేను మామూలుగా ఆరు ఆదరులు చేస్తూనే ఉన్నా, అందులో మీకు మాత్రం రెండే వడ్డిస్తున్నా అన్నాడు బ్రాహ్మడు. ఏమిటయ్యా అడ్డుదిడ్డం అన్నాడు యజమాని. అడ్డుదిడ్డం ఏమున్నదండి బాబు, మీ ఉద్యోగం ఊడింది కనుక అలా సెలవిచ్చారు, కానీ నా ఉద్యోగం ఊడలేదుగా అన్నాడు వంట బ్రాహ్మడు. తెల్లబోయాడు యజమాని. నిజమే, ఈ క్షణంతో నీ ఉద్యోగము ఊడుతోంది అంటూ తక్షణమే వంట బ్రాహ్మడికి స్వస్తి చెప్పి పంపివేశాడు. ఈ కథ రాసినవారు జి రత్నప్రభ, సికింద్రాబాదు. ఈమెకి వాటర్ కలర్ బాక్సు గిఫ్ట్ ఇచ్చారట. రెండవ కథ. ఒకప్పుడు ఒక sanyasi రైలు ప్రయాణం చేస్తూ ఉండగా బెజవాడ స్టేషన్లో ticket collector తనిఖీకి వచ్చాడు. Ticket లేదన్నాడు sanyasi నిశ్చలంగా కూర్చొని. ఇదేంటయ్యా స్వామి, కాషాయ వస్త్రాలు కట్టావు, గడ్డాలు పెంచావు, మోసం చేయటమేనా మోక్షానికి మార్గం అన్నాడు ticket collector.
అందుకు sanyasi, మేము చేసిన మోసమేముంది? సత్యంలోనే దేవుడున్నాడు కనుక సత్యం కోసమే జీవితం అంతా దారపోస్తాము. సన్యాసులకి డబ్బుండదు కదా, అందుకనే సంసారులు సన్యాసులను పోషిస్తూ తరుణోపాయం తెలుసుకోవాలని శాస్త్రాలు విధిస్తున్నాయి. ఈ సూత్రాన్ని బట్టి రైలు వాళ్ళు కూడా మా ప్రయాణాలు సాగనిచ్చి తోడ్పడాలి అని జవాబు చెప్పాడు. ticket లేని వాళ్ళని దింపివేయమని రైల్వే వారి సూత్రం అన్నాడు ticket collector. వెయ్యి ఇళ్ళు తిరుగుతాం, అందరూ ధర్మాత్ములే ఉంటారా నాయనా? పెట్టినమ్మ పెడుతుంది, లేనమ్మ లే అన్నాడు sanyasi. రైల్లో నుంచి దింపివేయడంతో సరిపోదు, కేసు పెట్టి జైల్లో వేస్తారు కూడాను అన్నాడు ticket collector. అయితేనేమి, ప్రభుత్వం వారు జైల్లో వసతి ఇస్తారు, భోజనము పెడతారు, ఇంతకంటే ఏం కావాలి అని ఎదురు ప్రశ్న వేశాడు sanyasi. మరైతే జైల్లో మీ దేవుడి మాట ఏంటో, మోక్షం సంపాదించడం ఎలాగా అంటూ పరిహసించాడు ticket collector. అమాయకునిలాగా కనబడుతున్నావే, ఇక్కడుండే దేవుడు అక్కర్లేడా? భగవంతుడు సర్వాంతర్యామి, మాకు జైలు ఒకటే ఇల్లు ఒకటే అని చిరునవ్వుతో బదులు చెప్పాడు sanyasi. ఇక ప్రశ్నలు వేయలేక ticket collector ఆ పెట్ట దిగి వెళ్ళిపోయాడు. ఈ కథ రాసిన వారు ఎన్ భాస్కర్ రావు, గుంటూరు. వీరికి అందమైన పుస్తకాల సంచి గిఫ్ట్గా ఇచ్చారట. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.